రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇందిరమ్మ అభయం పథకం అమలు చేయడానికి మేనిఫెస్టోలో పెట్టినట్టు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు, రాజమహేంద్రవరం రూరల్ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ వెల్లడించారు. స్థానిక కృష్ణానగర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం సాయంత్రం జరిగిన అత్యవసర సమావేశంలో ఇందిరమ్మ అభయం లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబానికి నెలకు ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ఈ పథకం ద్వారా రూపకల్పన చేయడం జరిగిందన్నారు. పేద మధ్యతరగతి ప్రజల ఆర్థిక స్థితిగతులు పెరుగుతున్న ధరల ఒత్తిడి నుంచి ఉపశమనం కల్పించేందుకు కాంగ్రెస్ అధిష్టానం ఈ పథకాన్ని అందుబాటులోకి తెస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్లి ఈ పథకానికి సంబంధించిన యాప్ను వారి మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసి పథకంలో చేరేలా ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి సందేశం వినిపిస్తుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
Congress party, Congress party, Congress party, Congress party.
Mallikarjun Kharge గారి నాయకత్వం.
మురళి గారు ఇలా చూడండి. మురళి గారు ఇలా చూడండి.
ఇది వీడియో కెమెరాలండి, ఫోటో కెమెరాలు కాదు. స్నాప్స్ తీయడానికి.
నేను కొడతానులే అబ్బా, నేను కొడతానులే.
మనోడి చేత్తో కొడుతున్నాడు ఏంటండి.
అవునండి, ఇంపార్టెంట్. మా ఫ్రెండ్ ఆయన వేస్తున్నాడు.
మా జాతీయ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, ఏఐసిసి అధ్యక్షులు, ఇక్కడ అనంతపురంలో జరిగినటువంటి ఒక భారీ కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని వారు ఒక పథకాన్ని అనౌన్స్ చేయటం జరిగింది, ప్రకటించడం జరిగింది. ఆ పథకం పేరు ఇందిరమ్మ అభయహస్తం. దాన్ని ఇందిరమ్మ అభయం అని అన్నారు. ఇందులో బిలో పావర్టీ లైన్ అంటే పేదరికంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారి పేరు పైన బ్యాంక్ అకౌంట్లో వేయటం జరుగుతుంది. అంటే ఈ పథకం ఎందుకు పెట్టాము అంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కానీ ప్రజల యొక్క బాగోగులను పట్టించుకోవట్లేదు. విపరీతమైన ధరలు పెరుగుదల, గ్యాస్ పెరిగిపోయింది, నూనె పెరిగిపోయింది, ఉప్పు పెరిగిపోయింది, చింతపండు పెరిగిపోయింది, కందిపప్పు పెరిగిపోయింది, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది. పెరగందంటూ ఏదీ లేదు. పెరిగిన ధరల మోతతో బ్రతకలేక బ్రతుకు భారంగా ఇస్తున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని, మరీ ముఖ్యంగా పేద కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని మొట్టమొదటిసారిగా మా మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చి ఇందిరమ్మ అభయ హస్తం, ఇందిరమ్మ అభయం అనే ఒక పథకం ద్వారా ప్రతి కుటుంబానికి, బిలో పావర్టీ లైన్ ఉన్న ప్రతి కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అయితే ఈ పథకాన్ని ఒక యాప్ డిజైన్ చేసాం మేము. ఇందిరమ్మ అభయం అని ఒక యాప్ డిజైన్ చేసాం. ఎందుకొరకంటే ఇది ప్రతి ఇంటికి పేద ప్రజల దగ్గర మా ఈ యాప్లో అంటే ఈ పథకంలో సభ్యులు సమకూరుతుంది. అయితే మీరు ఇంకా ఎలక్షన్ కాలేదు కదా, మీరు అప్పుడే ఉంది ఏంటంటే మేము చేయాలనుకున్నది ఒక యాప్ ద్వారా వాళ్ళందరినీ గుర్తించి వారికి అధికారం వస్తే వెంటనే మేము వారిని లబ్ధిదారులుగా పరిగణించి మా వాలంటీర్స్ కానీ మా నాయకులు కానీ ఈ యాప్ ద్వారా కుటుంబాలను గుర్తించి మేము ఈ సమాచారాన్ని నిక్షిప్త చేస్తాం. ఆ యాప్కి సంబంధించి ఈ పథకానికి సంబంధించి లాంఛనంగా మేము ప్రారంభించడం జరుగుతుంది. దయచేసి దానికి సంబంధించిన లోగో మీ ముందు ప్రదర్శించడం జరుగుతుంది. ఇప్పుడు అందరూ లేవండి.